హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little sun. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మనం పనికిరావు అని పడేసే వస్తువులను కూడా మంచిగా యూజ్ చేసుకొని ఎలా వాడుకోవాలని చెప్పి ఒక వీడియో అయితే చేశాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రీసెంట్గా పోస్ట్ చేస్తున్న వీడియోస్కి మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. ఈ వీడియోకి కూడా టెన్ లైక్స్ అయితే వస్తాయి అనుకుంటున్నాను. Thank you. Next వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే మనం స్టీల్ పీస్ ఉంటుంది కదా, దాన్ని ఎలా వాడుకోవాలని చెప్పి చాలామంది గిన్నెలు కడిగేటప్పుడు చేతులు తెగడం ఇట్లా జరుగుతూ ఉంటుంది కదా, అలా లేకుండా చాలా సేఫ్గా ఎలా వాష్ చేసుకోవాలని చెప్పి చూపిస్తున్నాను. మనం అయిపోయి పా ఇట్లా అయిపోయి పడేసే బాటిల్స్ ఉంటాయి కదా, వాటిని అయితే ఒకటి తీసేసుకొని ఎలాగో మనం దాన్ని పడేస్తాం కదా, దాన్ని ఇలా ఈ విధంగా వాడుకున్నామంటే మనకి చక్కగా అయితే ఉపయోగపడుతుంది, రీయూజ్ చేసినట్టు కూడా ఉంటుంది. దానికి మూతకైతే చిన్న హోల్ పెట్టేసుకొని నెక్స్ట్ ఇట్లా స్టీల్ పీస్ ఉంటుంది కదా, అదైతే తీసేసుకొని ఇట్లా మిడిల్లోకి థ్రెడ్ అయితే పెట్టి నీట్గా మనం అంటే మిడిల్ పార్ట్ చూసుకొని పెట్టుకున్నామంటే మనకి కడగడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, కట్ పెట్టేసుకొని మనకి ఎంత అవసరం అవుతుందో ముడేసుకోవడానికి అంత అయితే తీసుకొని నీట్గా ఇప్పుడు కట్ చేసుకున్న బాటిల్ ఉంది కదా, అందులోకి అయితే మనం ఈ స్టీల్ పీస్ని పెట్టి థ్రెడ్ని ఇట్లా పైకి లాగేసేయాలి. బాటిల్కి మనం హోల్ పెట్టుకున్నాం కదా ముందు, ఆ హోల్లో అయితే ఈ థ్రెడ్ని అయితే పెట్టేసుకొని పైకి లాగేసుకొని చక్కగా పైన ముడేసేసుకున్నామంటే మనం వాడేటప్పుడు జారకుండా ఉంటుంది, మనకైతే చక్కగా ఉపయోగపడుతుంది. చూసారు కదా, ఇప్పుడు బాగా కొంచెం ఎక్కువ గట్టిగానే ముడేసుకోండి. ఫస్ట్ టైం వేసినప్పుడు చిన్నది వేసి జారిపోయింది, అలా కాకుండా కొంచెం పెద్దదైతే మనకి బాగా ఉపయోగపడుతుంది. చూ ఇట్లా ఇప్పుడు మనం ఆ సోప్లో అది ఆ మూత పట్టేసుకొని మనం గిన్నెలు అయితే కడగవచ్చు. ఇంకా స్టీల్ పీస్ పట్టుకునే పనే ఉండదు. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ టిప్ ఎలా ఉందో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన టిప్ ఎలా ఉందో కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. నెక్స్ట్ టిప్ వచ్చేసి అందరూ ప్రతి ఒక్కరు కూడా కిచెన్లో బల్లులు బొద్దింకలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఐడియా అండి. మన ప్రతి ఒక్కరి ఇంట్లోన ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్స్ అనేవి ఉంటాయి కదా, అవైతే తీసుకొని చాలా మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. తర్వాత డెటాల్ అయితే ఒక హాఫ్ స్పూను హాఫ్ మూత అయినా వేసి కొంచెం వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఏదో ఒక స్ప్రే బాటిల్, స్ప్రే బాటిల్ లేకపోయినా కూడా ఈ నార్మల్ వాటర్ బాటిల్ క్యాప్కి చిన్న హోల్స్ పెట్టామంటే మనకి స్ప్రే బాటిల్ లాగే ఉపయోగపడుతుంది. ఇలా కిచెన్లో షింక్ దగ్గర లేదా గ్యాస్ కింద ఇక్కడే కదా ఎక్కువ బొద్దింకలు ఏదో ఫుడ్ ఐటమ్స్ పడినప్పుడు బొద్దింకలు బల్లులు అనేవి వస్తూ ఉంటాయి. అలా వేసాము అంటే ఆ బొద్దింకలు అనేవి అసలు రావు. ఇంకొక విషయం అండి, మనం ప్రతిరోజు ఎంత పనున్నా సరే నైట్ పడుకునే ముందే గిన్నెలు కానీ కడిగామంటే ఈ బొద్దింకలు అనేవి చాలా వరకు తగ్గుతాయి. తప్పకుండా ట్రై చేయండి.
ఎక్కడైతే మూలల మనకు అనిపిస్తుందో అక్కడంతా కానీ స్ప్రే చేసామంటే మనకి చక్కగా ఉపయోగపడుతుందండి ఈ టిప్పు. టిప్ ఎలా ఉందో చెప్పండి, అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ప్ర చాలా అంటే ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు లేదా స్కూల్కి వెళ్ళే పిల్లలు బై మిస్టేక్ అయిపోయి పిల్లలు యూనిఫామ్ మీద రా పెన్ను గీసేసుకోవడం ఇట్లా జరుగుతూ ఉంటుంది. పెద్దవాళ్ళకు కూడా ఒక్కొక్కసారి పెన్ను మూత ఊడిపోయి ఇంక్ అవ్వడం అట్లా అవుతూ ఉంటుంది కదా. ఇంకా ఆ షర్ట్ కానీ ఆ డ్రెస్ కానీ దేనికి పనికిరాదు అనుకుంటాం. అలాంటి వాళ్ళు ఈ చిన్న చిట్కా చేశారంటే చాలా చక్కగా అసలు వాష్ చేసే పని లేకుండానే చేత్తోనే పోగొట్టేసుకోవచ్చు. ఏం లేదండి, మనం పెన్ను మరక ఎక్కడైతే అవుతుందో అక్కడ కొంచెం డెటాల్ అయితే తీసుకొని వేసి ఒక క్లాత్ తీసుకొని రుద్దేశాము అంటే చూసారు కదా, పెన్ను మరక అనేది అస్సలు లేదు. చాలా చక్కగా ఉపయోగపడుతుందండి ఈ టిప్పు ప్రతి ఒక్కరికి కూడా, పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా. చూసారు కదా, పెన్ను నేను గీసి చూపించాను, అందుకనే ముందున్న మరకలు కాకుండా పెన్ను గీసి చూపించాను. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇదే సేమ్, కాకపోతే అన్ని సమయంలో మనకి డెటాల్ అనేది అవైలబుల్గా ఉండదు కదా. ఇలాంటి వైప్స్ అనేవి చాలామంది క్యారీ చేస్తూ ఉంటారు హ్యాండ్ బ్యాగ్లో కానీ, ఇట్లా జెంట్స్ అయితే వెట్ వైప్స్ అనేవి పాకెట్లో పెట్టుకుంటారు కదా. అది తీసుకొని ఇట్లా రఫ్ చేసేసినా సరే దాంట్లో లిక్విడ్స్ అనేవి ఉంటాయి కదా, దానివల్ల ఈ ఇంకు మరక అనేది చాలా చక్కగా పోతుందండి. ఈ టిప్ నచ్చితే ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? చూసారు కదా, అసలు నీట్గా పోయింది. కాకపోతే డెటాల్ వేసి క్లీన్ చేస్తేనే చాలా చక్కగా పోతుంది. కాకపోతే ఇన్స్టెంట్గా పోవాలి అంటే ఈ విధంగా చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇలాంటి హ్యాండ్ పర్సెస్ అనేవి వాడుతూ ఉంటాము. జెంట్స్ అయినా లేడీస్ అయినా, లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్ ఇట్లాంటివి కొన్ని రోజులు వాడుతూ వాడుతూ ఉండగా ఆ జిప్ అనేది చాలా టైట్ అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి మనం వేసి గట్టిగా లాగాము అంటే జిప్ జిప్పు ఊడిపోయే ఛాన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలా లేకుండా ఉండాలి అంటే ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఇట్లాంటి వ్యాజ్లిన్ అనేది ఉంటుంది కదా, ఆ వ్యాజ్లిన్ తీసుకొని జిప్ ఉంటుంది కదా, జిప్పు పైన అంతా చక్కగా రాసి మనం జిప్పుని రెండు మూడు సార్లు అటు ఇటు కదిలిచ్చాము అంటే చాలా మూ చక్కగా మూవ్ అవుతుంది, జిప్ అనేది పాడవదు అస్సలు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇట్లాంటి ఈ వాటర్ క్యాప్స్ మూతలు అనేవి పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా చక్కగా ఉపయోగించుకోవచ్చండి. ఎలా అనుకుంటున్నారా? ప్రతి ఒక్కరింట్లోన ఆల్మోస్ట్ అందరి ఇంట్లోన ఈ టైప్లోనే ఉంటుంది కదా గ్యాస్ స్టవ్ అనేది. మనం అది వాష్ చేసేటప్పుడు అటు ఇటు కదిపి కదిపి ఆ కింద ఉండే కాళ్ళు అనేవి పగిలిపోవడం అట్లా అవుతూ ఉంటాయి కదా, లేదంటే కింద గీతలు పడడం అట్లా జరుగుతూ ఉంటుంది. అలా లేకుండా ఉండాలి అంటే ఈ వాటర్ క్యాప్స్ మూత ఉంటుంది కదా, చెక్ వాటికి కానీ గ్యాస్కున్న కాడలకి పెట్టుకున్నామంటే మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి మనం బిస్కెట్స్ కానీ అట్లా పిల్లలు తినేసి ఎక్కడంటే అక్కడ పెట్టేయడం అట్లా జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి మనం కూడా ప్యాకెట్లో ఉన్న మెత్తగా అయిపోతూ ఉంటాయి. అలా లేకుండా ఉండాలి అంటే ఒక బాక్స్లో కొంచెం బియ్యం అయితే వేసి బిస్కెట్స్ వేసి మూత పెట్టాము అంటే అస్సలు మెత్తగానే అవ్వవు. ఏదైనా నెమ్ము వచ్చినా సరే ఆ బియ్యం అనేది ఆ నెమ్ముని పీల్చేసుకుంటుంది. మనకి బియ్యం అనేది చాలా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇప్పుడు ఈ సపోటాలు, ఈ ఫ్రూట్స్ సీజన్ కదా, సీతాఫలం ఇవంటి కొన్ని పచ్చి చెట్టు మీద ఉన్నప్పుడు ఉడతలు కొట్టేయడం ఇట్లా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు కొంచెం ముదురుకాయలుగా ఉన్నప్పుడు కోసేస్తాము. వాటిని అయితే ఇలా బియ్యంలో పెట్టాము అంటే మనకి చక్కగా మగ్గుతాయి. ఎక్కువ రోజులు ఉంచకండి, కొంచెం మెత్తబడ్డాయి అన్నప్పుడు తీసేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇట్లాంటి కుళాయిలు అనేవి వాడుకుంటూ ఉంటాం కదా మనం షింకు దగ్గర కానీ ఇట్లా బాత్రూమ్స్లో అట్లా వాడినప్పుడు మాకైతే ఈ సాల్ట్ వాటర్ అండి బాగా రస్ట్ పట్టడం అట్లా అసలు చాలా ఇదిగా అయిపోతూ ఉంటుంది. అలాంటి వాటిని ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. ఒక పేస్ట్, ఏ పేస్ట్ అయినా పర్లేదు, పేస్ట్ అయితే వేసుకొని కొంచెం వంట సోడా, తర్వాత నిమ్మకాయ అయితే వేసుకోవాలి. హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకొని బాగా కలిపేయాలి. అసలు పేస్ట్ అనేది లేకుండా చక్కగా కలిపితే లిక్విడ్ లాగా అయిపోతుంది. కాకపోతే నేను చాలా చిన్న ప్లేట్ అయితే తీసుకున్నాను, మీరు కొంచెం పెద్ద ప్లేట్ తీసుకోండి. ఎందుకంటే మనం వంట సోడా వేసాం కదా, వేసినప్పుడు నిమ్మకాయ పిండితే పొంగిపోతుంది, అంతా కింద పోతుంది. కొంచెం పెద్ద ప్లేట్ తీసుకొని మిక్స్ చేసుకోండి. మనం ఎక్కడైతే రస్ట్ పట్టి తుప్పు పట్టుందో అక్కడంతా రుద్ది బాగా నీట్గా రుద్ది, వీలైతే స్టీల్ పీస్ అయినా తీసుకొని రుద్దొచ్చు. నేను కాకపోతే బ్రష్తోనే రుద్దాను. మీరు ఈసారి స్టీల్ పీస్ తీసుకొనైనా ఈసారి ఇంకొకసారి చూపిస్తాను, అప్పుడు స్టీల్ పీస్తో బ్రష్తో అయితే రుద్దేసి అది ఆరిపోకుండా కొంతసేపు ఇట్లా న్యూస్ పేపర్ కానీ లేదు అంటే నార్మల్ టిష్యూ పేపర్ ఉంటుంది కదా, టిష్యూ పేపర్ అయినా వేసి కప్ప ఇట్లా క్లోజ్ చేసి పెట్టేసాము అంటే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వదిలేసి మళ్ళీ ఓపెన్ చేసి నీట్గా వాటర్తో వాష్ చేసేస్తే చూసి చూపిస్తాను ఇప్పుడు మీకే అసలు ఎంత ఆశ్చర్యపోతారో. నీట్ చాలా నీట్గా అయితే వచ్చేస్తుందండి. ముందు చూసారు కదా కొంచెం పాచి పట్టి రస్ట్ పట్టి అట్లా ఉన్నింది. ఇప్పుడైతే నీట్గా అయితే మన కుళాయి అయితే వచ్చేసింది. ఈ టిప్ ఎలా ఉందో చెప్పడం అసలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో మంచి మంచి టిప్స్ అనేవి మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఇంకొక చిన్న చిట్కా అండి, మనం వాష్ చేసుకున్న తర్వాత ఈ కుళాయి అనేది తుప్పు పట్టకుండా ఎప్పటికీ అట్లాగే ఉండాలి అంటే ఒక వ్యాజ్లైన్ అయితే తీసుకొని దానికి అప్లై చేసామంటే మనం వాటర్తో కడిగేటప్పుడు ఆ వాటర్ అనేవి దాని మీద నిలబడవు, మనకి చక్కగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ప్రతి ఒక్కరి ఇంట్లో అంటే రైస్ బ్యాగ్స్ అనేవి ఉంటాయి కదా, అవి పడేస్తూ ఉంటారు మనం దేనికి పనికిరావు అని చెప్పేసి. ఇవి పడేసి వేలు వేలు అదే సారీ వందలు వందలు పెట్టి వేరే సంచులు అనేవి కొనుక్కుంటూ ఉంటారు కదా. అలా కాకుండా ఈ విధంగా చేసుకున్నామంటే మనకి చక్కగా ఇంట్లోనే ఒక రైస్ బ్యాగ్ అయితే ఒక సంచిలాగా ఉపయోగపడుతుంది. వీడియోలో చూపించిన విధంగా ఆ కార్నర్లో ఈ కార్నర్లో కొంచెం కొంచెం సైడ్స్ అయితే కట్ చేసేసుకొని ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఒక సూది దారం తీసుకొని బాగా నీట్గా కుట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసుకోండి, అప్పుడే బాగుంటుంది చూడ్డానికి. వీడియోలో చూపించిన విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకొని మనం సూది దారం తీసుకొని మనం ఏం పెద్దగా ఏం కుట్టపలేదు, ఇట్లా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్తాం కదా, ఆ విధంగా కుట్టుకున్న చాలు, మనకి బాగా అయితే వస్తుంది. కుట్టేసుకొని రెండు సైడ్లు సేమ్ అలాగే కుట్టుకోవాలి. చూసారు కదా, ఒక సైడ్ అయితే కుట్టేశాను. మనం కొంచెం పెద్ద కర్రలు తీసుకుంటే ఆ కార్నర్స్లో కుట్టుకొని అవసరం లేదు, కానీ కొంచెం చిన్నవి తీసుకుంటే కార్నర్స్లో కూడా కుట్టుకోవాలి. ఇట్లా రెండు సైడ్లు కుట్టేసి మన ఇంట్లో ఏదైనా కర్రలు ఉన్నా లేదు అంటే ఏదైనా పైప్స్ ఉన్నా సరే ఆ హోల్స్లో పెట్టేసుకొని ఇక్కడ చేత్తో పట్టుకోవడానికి చిన్న హోల్ లాగా కట్ చేసుకుందామని పెన్నుతో అయితే గీసుకుంటున్నాను మన మార్క్ కోసము. ఇట్లా పెన్ను అయితే గీసేసుకొని మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు దాన్ని మనం చాక్, మన ఇంట్లో షార్ప్గా ఉండే చాకు ఏదైనా ఉంటే కట్ చేసేసుకోవచ్చు. లేదు అంటే ఇట్లా కొంచెం వెయిట్ చేసామంటే నైఫ్ని బాగా అక్కడ వరకు కరెక్ట్గా కట్ అవుతుంది. నాకు అవ్వలేదు, అందుకని మళ్ళీ చేత్తో చిన్నగా కట్ చేస్తున్నాను. మళ్ళీ బై మిస్టేక్ అంతా చినిగిపోతుంది కదా అని చెప్పి. ఇప్పుడు చూసారు కదా, మనకి చక్కగా రేషన్ వాడుకోవడానికి ఒక కర్రల సంచి అయితే ఉపయోగపడింది. ఇంకెప్పుడు అసలు పడేయొద్దండి ఇట్లా రైస్ బ్యాగ్స్ వస్తాయి. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్.